వావ్, ఓకే మిచెలా బెండి కూర సూపర్గా ఉంది ఫ్రెండ్స్, పులుపుగా ఉంది. ఆ వరి నాట్లు తీసి అదిగోండి ఆ విధంగా కొడతారు అన్నమాట. సో చాలా డిఫరెంట్గా ఉందండి వరి తీట అనేది.
Kana konku wala hamam.
అబాబాబాబాబా,
Ba. Aro?
ఈ గట్లు మొత్తం చుట్టూరా ఒంటరిగా వాటి మీద తీసుకుంటూ నాటుకుంటూ వెళ్తున్నారు. ఏ క్యా ఏమా
Pura.
Rice rice.
Mi.
ఈ రైస్ వెరైటీగా ఉందండి, స్టిక్ రైస్ అనుకుంటా. ఈ దబ్బగడ్డితోనే వీలైతే కడుతున్నారు, చాలా డిఫరెంట్గా ఉంది ఇక్కడ. ఆహా, సెట్ అయిపోయారయ్యా వీళ్ళు. సో నేనైతే ఇప్పటికీ 2 గ్రూపులు తిరిగాను అనమాట. 2 గ్రూపుల్లో వీడియో అయితే తీస్తాను. ఇది మూడో గ్రూప్. ఒకవేళ వీళ్ళు ఒప్పుకుంటే వాళ్ళతో కూడా వీడియో తీస్తా, ఓకేనా? నా కష్టానికి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, లేదంటే అసలు ఆ వాల్యూ లేదు. ఎంత దూరం ఇంత కష్టపడుతున్నా కదా. వావ్, ఈ గ్రూప్ మాత్రం చాలా డిఫరెంట్గా ఉందండి. వీళ్ళు నది పక్కనే వర్క్ చేస్తున్నారు. అండ్ ఇది కాలువ అనమాట. కాలువలో నీళ్ళు అయితే ఫుల్గా అయిపోయాయి. ఇదిగోండి మునిగిపోతున్నారు. I'm from Andhra Pradesh bro. <laughs> So వీళ్ళైతే చాలా చక్కగా గొడుగులు వేసుకున్నారు, వర్షాలు పడుతున్నాయి కదా.
You can go and make video there.
hello భయ్యా.
Brother, you can go and make the video there.
Okay okay bro, खाना हो गया?
हाँ, खाएगा क्या?
नहीं नहीं नहीं, दिखा सकते हो क्या क्या खा लिया?
Dry fish.
Dry fish और अभी है दाल भी दिखाओ तो एक बार।
हाँ, और दाल भी है, पल्स भी है। हाँ, खत्म हो गया शायद।
खत्म हो गया।
हाँ। <laughs> सब खत्म हो गया।
<laughs> ठीक है माँ नमेगा नमा।
Nama ba? Ayo.
Okay okay, వీళ్ళతో కూడా వీడియో అయితే తీస్తా. అరే బాప్రే, నీళ్ళు ఎంతగా ఉన్నాయో. సో జుట్టును బట్టి మీరు తెలుసుకోండి, వర్షాలు అయితే పడుతున్నాయి, ఫుల్గా నానిపోయాయి అనమాట. నేను అదిగోండి అవతలు ఉన్నారు కదా, వాళ్ళతో కూడా చూపిస్తా వాళ్ళ వర్క్ని. సో ఇదైతే చాలా పెద్ద పొలంలాగా ఉంది. హలో చుటూ, ఇదర్ దేక్. ఈ కాలు ఉంది చూసారా, నీళ్ళు అయితే ఎక్కువగా అయిపోయాయి. దీని పక్కనే వీలైతే గొడుగులు వేసుకొని భోజనం చేయడానికి, విశ్రాంతి తీసుకోవడానికి చాలా బాగుందండి. దీని పక్కనే పెద్ద పొలం అయితే ఉంది. ఎక్కడికి వెళ్ళినా వరి తీట చూద్దామంటే అసలు కనబడట్లేదు, ముందే తీసుంటారు. ఇదంతా చూడండి ఒకసారి. ఏందయ్యా ఇది, నేను ఎప్పుడు చూడలే. చుట్టూ చూసారా వరి నాట్లు వేసుకొని మధ్యలో వదిలేశారు. దీని పక్కన చూడండి, వరి నాట్లు అయితే వేసి అలాగ వదిలేశారు మధ్యలోనే. నేను వెళ్తుంటే వీళ్ళు ఒకరికొకరు మాట్లాడుకుంటున్నారు. ఏదేమైనా భయ్యా ఈ లొకేషన్ చూడండి ఒకసారి. చుట్టుపక్కల మేఘాలు, కొండలు అండ్ మధ్యలో వీళ్ళు చేసే వ్యవసాయం చాలా బాగుంది. హలో మా దేకో ఎక్ బార్. <laughs> నమ్మేగా
Naminga. Naminga ba. Hello.
కైసే అచ్చా హే.
Acha he.
Okay okay. So village peoples అయితే చాలా సరదాగా ఉన్నారండి. అండ్ వర్షం పడుతూ అలా వరి నాట్లు పని చేసుకుంటున్నారు, చాలా బాగుంది. అండ్ నేను ఎంటర్ అవ్వంగానే నన్ను హ్యాపీగా ఆహ్వానించారు. Hello Hi.
Hello, hi.
చూసారా, చాలా చక్కగా పని చేసుకుంటున్నారు. హలో Hi.
Hi.
నమ్మేగా.
Naminga.
ఈ వరి వేళ్ళు అయితే చాలా పొడవుగా ఉన్నాయండి. చూసారా, ఇక్కడ విత్తనాలు వెరైటీగా ఉన్నాయి. దీని పేర్లు ఏంటో ఐడియా లేదు. అండ్ ఈ టోపీ ఉంది కదా, ఇది హైలైట్ అసలు. చూసారా, వర్షం పడినా కానీ మనకి నానదు. దీది దేకియే ఎక్ బార్. వెదర్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. కానీ దోపర్గా ఓహో ఏక్ బజే హువా నా క్యా క్యా మాంసో
हो गया, हो गया. Ayo, mai ko wala.
Meet meet तुमसे मतलब fish Fish और चावल అండా.
Toche, toche. Toche, we. Maya, anda, anda.
అచ్చా, వీళ్ళ భోజనాలే బాగున్నాయండి.
Ya, do sungguh ya mana? Ada mana?
So చాలా దూరంగా ఉంటే ఇదిగోండి వీళ్ళే తెచ్చుకొని నాటుతారు అనమాట. చాలా పొడవుగా ఉన్నాయి.
Nan semua na.
Bye మిటెలా నసంగు. నాకు ఇక్కడ అర్థం కాని విషయం ఏంటంటే ఈ గట్లు మీదన ఎందుకు ఇట్లా ఫస్ట్ నాటుకున్నారో అర్థం కావట్లేదు. మీకేమైనా తెలుసుంటే కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్. వీళ్ళు తినే ఫుడ్ అయితే మీకు పరిచయం చేస్తా, ఓకేనా? హలో
Brother, brother, come here, take shelter.
దికావో భయ్యా, చావల్ దికావో.
Wanna have tea?
So వీళ్ళు అయితే తినే ఫుడ్ అయితే వెరైటీగా ఉంది. నే కావు కావు కావు.
Chabuna, chabo. Chabo de.
ఇదిగోండి గుడ్లు, గుడ్లు ప్లస్ ఏ క్యా హై?
Ah, chabo wai de kete.
ఓ బెండి, బెండి హైనా?
Wanna have, if you want to.
నా నా
If you like, you can take.
Okay okay. వీలైతే భోజనం చేయమంటున్నారు, ట్రై చేద్దాం ఓకేనా? ఇక్కడ ఫుడ్ దిక్కవతో. సో ఇది బెండి కూర అండి, అలాగే రైస్. రైస్ అయితే కొంచెం పెద్దవిగా ఉన్నాయి. ఈ కుర్రాడు తింటున్నాడు ఇప్పుడు చూడండి. ఇద్దరు దేక్ చోటు, మనోడు మాట మాటికి సిగ్గుపడిపోతున్నాడు.
Nyat puna.
వీలైతే నాకు సో ఆఫర్ చేస్తున్నారు ఫుడ్ తినమని. నసంకో మీడియాలా దాదా.
Oh,
సో నేనైతే ఇక్కడ లోకల్ ఫుడ్ అయితే ట్రై చేస్తా ఈ రోజుకి, ఓకేనా? ఇది గోండి రైస్ అయితే ఈ విధంగా.
Una tinggal na na.
నాకు ఇక్కడ నచ్చింది ఏంటంటే అరిటాకులో తెస్తారనమాట.
Una puna ko de. Na tahu sa kante.
అరిటాకుల్లో ఫుడ్ తెస్తారు. సో డాల్ అయితే వేస్తారండి, గుడ్లు తిందాం.
We.
ఇప్పుడు వీళ్ళు ఫుడ్ అయితే ఇచ్చారు కదా, తిందాం.
బాగుంది ఫ్రెండ్స్, వెరీ నైస్. ఇక్కడ వీళ్ళు బెండి కూర కూడా ఇచ్చారు, బెండి మధ్యలో. వావ్, ఓకే మిటెలా బెండి కూర సూపర్గా ఉంది ఫ్రెండ్స్, పులుపుగా ఉంది. ఇట్లా లోకల్ ఫుడ్ అయితే ఒక్కొక్కసారి ట్రై చేయాలి, బాగుంటుందండి. సూపర్.
నమ్మమ్మ నమ్మ
నమ్మ నమ్మ బాగుందండి, కొత్తగా ఉంది ఈ భోజనం అయితే.
Me phabra. Na. Athao doba phalba irang kok nangin ba.
Udah mama chajami.
Mi jaja. Me pao.
So friends, భోజనం అయితే అయిపోయింది. మొత్తానికి కడుపు అయితే ఫుల్గా నింపేశారు వీళ్ళు. ఫస్ట్ అయితే అటు టీ అండ్ మీటా బురా అయితే ఇచ్చారు. ఇక్కడైతే రైస్, తర్వాత దాల్ అండ్ సో నేనేదో కష్టపడినట్లు వీళ్ళైతే ఇచ్చారు. వీళ్ళ ప్రేమాభిమానాలకి హ్యాట్సప్ చెప్పాలి నిజంగా. నేను ఎవరినో తెలియదు, నేను అక్కడ నుంచి ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చానంటే వీళ్ళు నన్ను గౌరవించి ఫుడ్ కూడా ఇచ్చారు, చాలా బాగుంది. ఇటువంటి ఎక్స్పీరియన్స్ అయితే ఇది ఫస్ట్ టైం చూస్తున్నా. ఓకే, ఇక్కడ నుంచి మనమైతే మూవ్ అవ్వాలి, ఓకేనా? టీకేమా మిటేలా,
De de de.
Bye, thank you భయ్యా.
Visit another time, okay?
టీకే
Visit again.
భయ్యా.
Visit again.
ఆహా, okay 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 bro.
You must visit again now.
Gusar banile window satanendung matram gagan nate abbe gase lai gijai babonyang ji kani Meghalaya lengan enagam baratenji sora bonyang len jambrina kani adivasi ji Garo gamtaji. ఇక్కడ వీలైతే వేరే అన్నమాట. ఇక్కడ భోజనాలు అయితే చేస్తున్నారు. ఏ క్యా ఏమా రైస్, రైస్. ఈ రైస్ వెరైటీగా ఉందండి, స్టిక్ రైస్ అనుకుంటా. స్టిక్కీ అయినా స్టిక్కీ రైస్. ఇదిగోండి వీళ్ళు ఇక్కడే భోజనం చేసుకుంటూ అక్కడ చేపలు అయితే పడుతున్నారు. చేపలు కూడా వేట చేసుకుంటూ హ్యాపీగా వీళ్ళైతే భోజనం చేస్తున్నారు. ఇదిగోండి ఈ రైస్ అయితే కొంచెం వెరైటీగా ఉంది. ఇదిగోండి ఈ కాలువ ఉంది కదండి, ఈ నీళ్ళు వచ్చే ఈ కాలువ, దీంట్లో వీళ్ళైతే చేపలు కూడా పడతారండి. ఇదిగోండి ఈ వెదురు కర్రలు కట్టి ఆ జాలు ఉంటుంది అనమాట. ఆ జాలు కింద వేసి చేపలు పడినప్పుడు వీళ్ళు ఎత్తుతారు. మీకు ఇక్కడ చేపలు ఉంచడానికి అనమాట. ఇది ఉన్నాయో లేవో చూడాలి. ఓ చిన్న చేప ఉందండి లోపల. ఇంకా వీళ్ళైతే స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నారనుకుంటా. బాగుంది ఈ వస్తువు అయితే బాగుంది కదా.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ వరి తాలూకా తీట ఏదైతే ఉందో ఇప్పుడు మీకు చూపిస్తా, ఓకేనా? వీళ్ళు మేఘాలయలో ఏ విధంగా తీస్తారనేది ఇప్పుడు చూపిస్తా. ఆల్రెడీ పొలంలోకి వచ్చా. ఇదిగోండి ఆల్రెడీ వర్క్ అయితే చేస్తున్నారు ఇక్కడ. సో అక్కలైతే అదిగోండి తీసుకొని ఏ విధంగా కొడుతున్నారు ఒకసారి చూడండి. వావ్, కొత్తగా అనిపిస్తుంది, బాగుంది.
Malala. Malala melang sakuna.
ఆ వరి నాట్లు తీసి అదిగోండి ఆ విధంగా కొడతారనమాట. ఎందుకంటే మట్టి ఉంటుంది కదా, ఆ మట్టి అనేది వెళ్ళిపోవడానికి బాగుంది. సో చాలా డిఫరెంట్గా ఉందండి వరి తీట అనేది. చూడండి ఒకసారి. అమ్మో వేసేయగలరు నన్ను ఇక్కడ, తుల్లిపోతుందండి మట్టి అయితే. చాలా డిఫరెంట్గా ఉంది. అండ్ ఇదిగోండి అదిగోండి ఆ విధంగా కొడతారు. నమ్మేంగా అమ్మా, నమ్మేంగా.
Naminga. Naminga.
ఇదొక విత్తనం వేశారు, దీని పక్కన ఇంకో విత్తనం. కౌన్ సా దాన్మా దానికన్నా.
Nam nabi mengkuakan puna.
So ఆ విధంగా కొట్టిన తర్వాత ఒక దగ్గర కూడిన తర్వాత ఇదిగోండి వీళ్ళు తాళ్ళతో కొడతారనమాట. మన దగ్గర ఉన్నట్లే ఈత ఆకులు ఉంటుంది కదా, ఇదిగోండి చాలా పొడుగు ఉంటాయి. ఇదిగోండి ఈత ఆకులు కాదండి, ఇది దబ్బగడ్డి సేకరించారు వీళ్ళు. ఈ దబ్బగడ్డితోనే వీళ్ళైతే కడుతున్నారు. చాలా డిఫరెంట్గా ఉంది ఇక్కడ. ఇదిగోండి ఈ విధంగా సేకరించి ఇది పక్కన పెట్టుకొని ఆ తర్వాత ఇదిగోండి అటు ఇటు చేసుకొని ఇలా చుడతారనమాట.
Wadeng.
అదిగోండి చుట్టుకన్న తర్వాత పక్కన పెట్టుకుంటారు. అండ్ ధాన్యం ఉంది కదా ఈ వరి, ఆ వరి సేకరించిన తర్వాత పక్కన పెడతారు.
Badang kumat gen. Gua ku kai bok.
Okay okay, పక్కన పెట్టుకొని వీళ్ళు తాళ్ళతోనే కట్టుకుంటారు అనమాట.
Aja.
ఇదిగోండి ఆకుతీత కోసం ఇక్కడ దబ్బగడ్డలు అయితే యూజ్ చేస్తారు. సో మనం ఇళ్ళల్లో వాడతాం కదా అదే అనమాట. మా దగ్గర అయితే ఇది ఈత ఆకులు యూజ్ చేస్తారు. కామ్ హోగయా భయ్యా, ఖతం హోగయా. వీళ్ళు కట్టే కట్టలు మాత్రం చాలా పెద్దవిగా ఉంటున్నాయండి. చూసారా, కింద మట్టి లేకుండా చేసేస్తున్నారు ఒకే దెబ్బకి. అలా చేత్తో కొట్టేసరికి మట్టి అయితే వెళ్ళిపోతుంది బయటికి. ఇది పొలం కదా, దీని పక్కనే ఇక్కడ చిన్న గొయ్యిలా పెట్టి ఇక్కడ కర్రలు పెట్టారండి. ఇది దేనికో మరి ఐడియా లేదు, గొయ్యి అనుకుంటా. సో ఫ్రెండ్స్, ఇప్పటికీ నేనైతే 4 టీంలు తిరిగానండి. వెళ్ళిన ప్రతి ఒక్కరి దగ్గర కూడా నన్ను చాలానే సపోర్ట్ చేశారు. ఏంది బ్రో అట్లా వెళ్ళిపోయావు, ఏమైనా ప్లాన్ వేసావంటే, లేదండి ఎవరికి అసలు ఫోన్ చేయలేదు ప్లాన్. ఇక్కడ ఇంకో విచిత్రం అనిపించిందండి, మీకు కూడా షేర్ చేస్తా, ఓకేనా. అక్క ఏం చేసిందంటే చూసారా, ఈ గట్లు మొత్తం చుట్టూరా ఒంటరిగా నాటుకుంటూ పోతుందన్నమాట. సో అడుగుతుంటే వాళ్ళకి హిందీ రాదు కదా, అదిగోండి ఆ విధంగా తీసుకొని ఇప్పుడు నాటుతారు చూడండి.
ఇదిగోండి, ఈ విధానం అయితే కొత్తగా అనిపిస్తుందండి. మీరు చూసారా లేదా కామెంట్ చేయండి. చూసారా, వీళ్ళైతే కష్టపడతారండి బాగా. ఈ గ్రూప్ వాళ్ళు కూడా ఇప్పుడు భోజనం చేస్తున్నారండి. మొత్తానికి పంచుకుంటున్నారు రైస్ అయితే. చాలా బాగుంది. దాల్ అన్నమాట ఇది. ఇది అల్లు.
Ya kalda.
ఆహా, కల్డా,
Kalda nakam. Kalda nakam.
కల్డా నకం.
Dry fish.
Free fish B.
Dry fish.
Oh dry fish.
Yes.
ఓహోహోహో, ఇది డ్రై ఫిష్ అంట. ప్రతి ఒక్కరు కూడా ఈ చిన్న పాకలోనే చాలా చక్కగా తింటున్నారు. టైం అయితే 1:30 అవుతుంది అనమాట. దీది కాకే దీకి బాగుంది. వీళ్ళ యూనిటీ అనేది చాలా బాగుందండి.
Saya masuk apa?
ఈ వస్తువు చూసారా, వెదురు కళ్ళతో తయారు చేశారు ఇది. సో ఎక్కడికి వెళ్ళినా కానీ దీంతోనే యూజ్ చేస్తారు. ఇక్కడ వరి నార్లు వేసుకొని వీళ్ళు పొలానికి తీసుకెళ్తారు అనమాట.
How?
హో గయా ఖానా హో గయా, ఉదర్ దియా హై. సో వెళ్ళే ముందు కూడా టీ అయితే ఇస్తున్నారు, బాగుంది.
ये तो मेरी माँ है।
ఓ అక్కమా, ఓ టీకే టీకే.
और तो मासीमा।
ఆహాహా,
ये तो मेरे बाबा।
అచ్చా బాపా, టీ తాగి చల్లగా అయిపోయింది ఫ్రెండ్స్, కానీ తప్పదు.
Sadiri agana konku ala hamam.
అబ్బా బాబా బాబా బాబా, ఏం పాట పాడుతున్నారయ్యా,
Ara kuaci meko kepaci rempeng balo. Dia nak nasi atas cem tu rahem balo. Oh, na arapa no tonggenga.
సింగర్లు ఉన్నారు మస్తుగా.
Angara ui pagen ma. Pada tu kan ada tadi tu. Macing jalan. Macing.
పాట అయితే అదరగొడుతున్నారు, తిడుతున్నారేమో మరి.
Ayo, na disturb kada nang ganggo.
ఇది
Ajari ajari.
ఈ అక్క అయితే చూడండి చావు కొడుతుంది నవ్వి నవ్వి.
Niatero engam, niatero engam.
అరో ఆరారా
Arara kurang bona. Arara, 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 na agjang arara. Mian Tala manjang ada sungan nak suka tala jayo.
<laughs> వీళ్ళు మాత్రం మస్తు ఎంజాయ్ చేస్తున్నారండి. బాగా పాడుతుంది సింగర్. బంగ్లాదేశ్ కుట్టిమారి సింగర్. मैंने लगा कि बांग्लादेश से आए, बांग्लादेश नहीं है। गारो का సూపర్ సింగర్ ఆయా है ఇధర్. ఈ అక్క అయితే చచ్చి పడేసింది అసలు నవ్వి నవ్వి. వీళ్ళు ఏం పాడారో కానీ అరే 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 ఏమైపోతున్నారు వీళ్ళు, పడిపోయింది ఈ అక్క అయితే చూడండి ఒకసారి.
Mo tangkal ko bola.
Dance, అచ్చా డాన్స్ కరో డాన్స్ కరో.
Tangkal na bola.
ఆహా సెట్ అయిపోయారయ్యా వీళ్ళు, సెట్ అయిపోయారు. ఓకే బాయ్, ठीक है दीदी, सबको मिटेला। हाँ Bye,
Dah mutilah. Bye bye. Hai. Hai salam.
సలాం.
Ya.
Okay Bye.
Bye bye.
Friends ఇప్పుడైతే బురద బురద అయిపోయింది అనమాట కాళ్ళు. సో కడుక్కొని ఇంటికి వెళ్ళిపోవడమే. వీలైతే ఒక గ్రూప్ వాళ్ళు నాకు మధ్యాహ్నం భోజనం ఇచ్చారు. సో అంటే ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నా, మార్నింగ్ వచ్చా ఫ్రెండ్స్, చాలా దూరంగా వచ్చాను. పని అయితే కొంచెం వీళ్ళకి హెల్ప్ చేశానులేండి. సో ఇక కాళ్ళు కడుక్కొని ముఖం కడుక్కొని ఇంటికైతే వెళ్ళిపోవడమే. నీళ్ళైతే బురదగానే ఉంది కానీ తప్పదు. ఫ్రెండ్స్ ఈ వీడియోలో నేనైతే చాలా ఎంజాయ్ చేసా. I hope మీరు కూడా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నా. సో అట్లా వీళ్ళు లోకల్ పీపుల్స్తో వాళ్ళతో సరదాగా ఒకరోజు పొలంలో ఎట్లా అగ్రికల్చర్ చేస్తారనేది మీకు చూపించా. అట్లాగే ఫన్ కూడా ఉంది. సో నా కష్టానికి ఒక లైక్ అనేది నేను కోరుతున్నా, తప్పులేదు కదా ఇంత కష్టపడుతున్నా. సో తప్పకుండా లైక్ చేయండి, ఓకేనా. సో ఇదైతే మేఘాలయలోని గారో హిల్స్లో ఉన్నానండి, అంటే గారో ట్రైబ్స్ దగ్గర ఈరోజు అయితే నేను వీడియో తీసాను. అస్సాంలో కూడా ట్రై చేయాలనుకుంటున్నా, ఓకేనా. అస్సాంలో పడ్డీ కల్టివేట్ ఏ విధంగా ఉంటుంది అనేది చూపించాలనుకుంటున్నా. సో ఈ వీడియో కనుక ఎక్కువ లైక్స్ వస్తే నేను ఖచ్చితంగా వీడియో అయితే చేస్తా.